Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 143 గజాల నార్త్ ఫేసింగ్ ప్లాట్ అయితే ముడా అప్రూవ్డ్ లేఅవుట్లో అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇక్కడ మీరు మొత్తం అబ్జర్వ్ చేయొచ్చు, ఇది బెంగళూరు నేషనల్ హైవే ఫేసింగ్ వెంచర్ అనమాట. సో వెంచర్ లో సెంటర్ లో ఒకటే రోడ్డు ఉంటుంది, చిన్న వెంచరు, హైవే ఫేసింగ్ వెంచరు. అయితే ఇక్కడ నుంచి మనకు ఎంట్రన్స్ లో కనపడేదే బెంగళూరు నేషనల్ హైవే అనమాట. మీరు క్లియర్ గా వెహికల్స్ వెళ్ళేది అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడి నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చేస్తుంది. ఇటు 1 కిలోమీటర్ వెళ్తే మనకు జడ్చర్లకు సంబంధించిన SEZ, అందులో ఒక 30-40 కంపెనీలు ఉంటాయి, ఒకటి యూనివర్సిటీ కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి అయితే జస్ట్ ఒక 50 కిలోమీటర్ల దూరంలో అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, లొకేషన్ పరంగా చూస్తే హైలైట్స్. మన వెంచర్ లో అయితే మొత్తం కూడా డెవలప్మెంట్స్ అన్ని అయితే అయిపోయినాయి. రోడ్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, LED లైట్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, తర్వాత వచ్చేసి మనకు ప్లాంటేషన్ కూడా క్లియర్ గా ప్లాంటేషన్ చూడొచ్చు. ఆ చివరిలో ఉన్నది గ్రామ పంచాయతీకి ఇచ్చిన పార్క్ అన్నమాట, పార్క్ ఏరియా అది మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు, అది పార్క్ ఏరియా. అయితే చుట్టుపక్కల ఇల్లు కూడా కడుతున్నారు, అక్కడ ఒకటి మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అక్కడ ఇల్లు కూడా కడుతున్నారు అక్కడ. అయితే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే చుట్టూ హోటల్స్, హోటల్స్ మధ్యలో ఇది ఈ వెంచర్ ఉందన్నమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే క్లియర్ గా ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది మీకు. ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది, అక్కడ ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. సో ఇది మొత్తం కూడా 30 43 సైజులో 146 గజాల ప్లాట్ అన్నమాట. మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మల్టీ Speciality hospital. అది బ్యాక్ సైడ్ క్లియర్ గా మీకు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ లో ఉంది అది మొత్తం కూడా. సో ఇట్లా చూసుకుంటే చుట్టుపక్కల మంచి మంచి హోటల్స్, ధాబాలు, హాస్పిటల్, హైవేకి చూసుకుంటే మంచి 146 గజాల మంచి ప్లాట్ అన్నమాట ఇది. సో ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు వెంటనే కాల్ చేసేయండి. Thank you.